నడుస్తుంది.
ముందంతా జనసేన వాళ్ళందరూ మాట్లాడారు.
హ్మ్.
దాదాపు పన్నెండు మంది జనసేన నాయకులతో మాట్లాడించారు.
హ్మ్.
కాకపోతే వాళ్ళ ఫేసులు మనకు తెలియవు పెద్దగా.
అదే. అదే. హ్మ్.
నాదెళ్ల మనోహర్ మాట్లాడాడు, ఇతను మాట్లాడాడు కదా, కాబట్టి ఇంకేం ప్రయారిటీ తగ్గించినట్టు.
అవును. అవును. హ్మ్.
ప్లస్ ఆ వేదిక వాస్తవంగా లోకేష్కు సొంతం అవ్వాల్సిన వేదిక మీద ఇతనికి కూడా ప్రచారానికి అవకాశం ఇచ్చారు కదా.
హ్మ్. తర్వాత లోకేష్‌లో అది స్టార్ట్ అయ్యిందా? ఒక ఒక భయం. పవన్‌కి హైలైట్ చేసేస్తారేమో రేపొద్దున డిప్యూటీ సీఎమ్మో లేదంటే సీఎం షేరింగ్ ఆయనకిచ్చేస్తే ఇంక నా భౌత్యం ఏంటి తెలుగుదేశం పార్టీలో అని మొదలైందా? అందుకే ఈ తరహా వ్యాఖ్యలా? లేదు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటారు. డిప్యూటీ సీఎం పదవి ఇస్తామని చెప్పడం.
నేను అంటోంది ఏంటంటే అదంతా ముందుగా ప్లాన్ చేసుకున్న దాన్నే ఓపెన్ అప్ అయి చెప్పడం మాత్రమే ఇప్పుడు లోకేష్ చేస్తున్నాడు.
హ్మ్. హుహు.
చంద్రబాబు నాయుడు నీకు ముఖ్యమంత్రి ఇవ్వనన్న విషయం చెప్పేశాడు, దానికి సాక్ష్యం మనం కాదు పవన్ కళ్యాణ్.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పలు సభల్లో ఏం చెప్పాడు, ఎట్టిస్తారా మనకు ముఖ్యమంత్రి
హ్మ్. కనీసం మొన్న ముప్పై గెలుచుకునుంటే అడిగేవాళ్ళం అని ఆయనే అన్నాడు.
అడిగేవాడు.
హ్మ్.
అంతకుముందు ఆయనే కదా నేను ముఖ్యమంత్రి, అధికారంలోకి జనసేన వస్తుంది.
హ్మ్. హ్మ్.
తూర్పుగోదావరి జిల్లాలో తిరిగినప్పుడు ఏం చెప్పాడు, పశ్చిమ గోదావరి తూర్పుగోదావరిలో నేను ముఖ్యమంత్రి, జనసేనకు అధికారం ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి అని అడిగాడు.
ఆ! మండపేటలో మాట్లాడారుగా. అవును. అవునవును. హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళ మీద నమ్మకం కలగలేదు ఆయనకి.
అది ఒకటి రెండు మొదటి అవును.
ఆయనే చెప్పాడు కదా నేను మిమ్మల్ని నమ్మలేకపోతున్నాను. దాదాపు మొదటి సభలో మాత్రం మాట్లాడి రెండో సభ నుంచి నా మిగతా సభలన్నీ కూడా నేనే ముఖ్యమంత్రి, అధికారం జనసేన అనే మాట్లాడాడు.
అవును. హ్మ్. హ్మ్. అది రెండో విడత వారాహి యాత్ర తర్వాత మారింది కంప్లీట్‌గా.
మారాడు.
హ్మ్.
మొత్తం అంతా అయ్యాక తర్వాత ఏం చేశాడు మళ్ళీ ఒకటేంటంటే ఒక ఎమోషనల్ ఫీలింగ్స్ ఎక్కువగా.
హ్మ్.